ఉగాది ఎప్పుడు వస్తుందమ్మా? ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటారమ్మా?
ఉగాది తెలుగువారి తొలి పండుగ. ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే దీనిని తెలుగు సంవత్సరాదిని యుగాది అని పిలుస్తాము. ఈ పండుగను చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఉగాది పచ్చడిని వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారంలను కలిపి ఉగాది పచ్చడి చేస్తారు. దీనిలో చేదు, వగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం ఇలా ఆరు రుచులు ఉంటాయి. అందుకే దీనిని షడ్రుచుల రుచులు అని అంటారు. ఈ పచ్చడినే దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఈ పచ్చడిలో వివిధ రుచులు ఉన్నట్లే మన జీవితంలో కూడా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు కలగలిసి ఉంటాయని, వాటినన్నింటినీ మనం సమానంగా తీసుకోవాలని దీని భావం. ఉగాది రోజున పంతులు గారు పంచాంగం చెబుతారు.
పంచాంగం అంటే ఏంటమ్మా?
అంటే కొత్త సంవత్సరంలో వాతావరణ విశేషాలు, వివిధ దేశాలలో జరిగే విశేషాలను ముందుగానే చెబుతారన్నమాట. అంటే తిథి, వార, నక్షత్ర యోగ కర్ణమును తెలిపే గ్రంథాన్ని పంచాంగం అంటారు.